Hi అండి, welcome to jairos kitchen. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం bellam pongali ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం bellam pongali కోసం ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఈ బియ్యం పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఇందులో మనం ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఈ బియ్యం పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు బియ్యం నానాక రెండు కప్పుల దాకా పాలను పోసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు, లేదా పచ్చి పాలనైనా పోసుకోవచ్చండి. పాలను పోసుకొని ఇలా ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ ఇలా పాత్రలో చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవచ్చు. పెసరపప్పు బియ్యం నానడం వల్ల ఈజీగా కుక్ అయిపోతుంది. చూడండి, పెసరపప్పు బియ్యం బాగా కుక్ అయ్యాయి. అలాగే ఇందులోకి రెండు కప్పుల దాకా jaggery పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగి పొంగలంతా బాగా ఉడికిపోయాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేసుకొని జీడిపప్పు వేగాక ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు ద్రాక్షని వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా వేగాక పొంగల్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇలా పచ్చకర్పూరాన్ని కొంచెం నలిపి వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేశారంటే ఈ పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మనకి గుడిలో ప్రసాదం లాగా కమ్మటి వాసనతో టేస్టీగా ఉంటుంది. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం bellam pongali రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన jairos kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.